ఏస్తో ప్రతిదినమనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను ప్రియ దేవుని పిల్లలారా బాగున్నారు కదా ప్రతి ఉదయం లేవగానే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నారు కదా అలాగే ప్రతి ఉదయం దేవుడు ఎంతో శ్రేష్టమైన వాగ్దానాలు మన కోసం ఇస్తున్నారు కదా ఆయన వాగ్దానాల ద్వారా మనల్ని ఎంతగానో బలపరుస్తున్నారు ప్రోత్సాహపరుస్తున్నారు కదా మరి మన శోధనలు వేదనలో బాధలు కృంగుదలు ఉండగానే ఉదయం లేవగానే దేవుని యొక్క మాట మనల్ని ఎంతగానో ఆనందింపజేస్తుంది మన హృదయానికి నెమ్మదిని ఇస్తుంది కదా అదే దావేది భక్తుడు అంటాడు అయ్యా నాయన నీ వాక్యము నన్ను బ్రతికించింది నా బాధలో నీ వాక్యము నాకు నెమ్మదినిచ్చిందని మరి దావేది భక్తుడు తన అనుభవాల్ని తెలియజేస్తున్నారు ప్రియ పిల్లలారా అవునండి మన యొక్క బాధలో వేదనలో కృంగుదల్లో మనం ఉండగానే మన ఉదయమే దేవుని యొక్క మాట మనల్ని బ్రతికిస్తుంది మనల్ని నడిపిస్తుంది కదా మరి ఈ దినం కూడా దేవుడు తన యొక్క శ్రేష్టమైన వాగ్దానాన్ని మన కోసం తీసుకొచ్చారు ఆ వాగ్దానం ఏమిటో చూద్దామా కీర్తనల గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం నిశ్చయముగా నీవు నీ చేతుల కష్ట అర్జితం అనుభవించేదవు అని ఎంత చక్కని మాట కదా ఇప్పుడు దేవుని పిలినారా ప్రభు అంటున్నారు నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తావని వాగ్దానం ఇస్తున్నారు చాలామంది పిల్లలు చెప్పేది మాట ఏంటంటే మేము ఎంతో కష్టపడుతున్నామండి ఎంతో ప్రయాసపడుతున్నామండి కానీ కష్టార్జితాన్ని మేము అనుభవించలేని పరిస్థితులు మాకుంటున్నాయి మరి నెలంతా ఎంతో కష్టపడుతుండగా ఆ కష్టార్జితం అనుభవించుదాం అనుకునేసరికి ఆ యొక్క మరి ఆ యొక్క ధనమంతా కూడా రోగాలకు ఖర్చు అయిపోతుంది లేకపోతే అప్పులు కట్టాల్సి వస్తుంది మేము అనుభవించలేని పరిస్థితులు మాకు ఉంటున్నాయి అని చెప్పి బాధపడుతూ ఉంటారు రే పిల్లలారా కష్టార్జితం అనుభవించడం అంటే మనం ప్రయాసపడిన దానికి ఫలాన్ని అనుభవించడం ఉద్యోగ రీత్యా వ్యాపార రీత్యా చేతి పనుల రీత్యా అలాగే వ్యవసాయ పనుల రీత్యా ఎంతో కష్టపడుతుంటారు కదా చాలామంది పిల్లలైతే పగలు రాత్రి కూడా కష్టపడుతూ ఉంటారు కానీ ఆ కష్టార్జితాన్ని అనుభవించలేని పరిస్థితుల్లో ఉంటూ ఉంటారు దేవుని పిల్లలారా ఈ యొక్క వాగ్దానం చూస్తున్నా మీ జీవితంలో కూడా మీ పరిస్థితులు కూడా అలాగే ఉన్నాయా మరి ఎంతో కష్టపడుతున్నారు కదా కానీ ఆ కష్టార్జితాన్ని అనుభవించలేక బాధపడుతున్నారు ఏంటయ్యా ఈ పరిస్థితి ఏంటయ్యా ఈ బాధ మరి ఈ కష్టార్జితాన్ని అనుభవించలేని పరిస్థితుల్లో ఉన్నానని మరి ఎంతగానో కన్నీరు కరుస్తున్నారు కదా మరి దేవుడు మీతో ఈ ఉదయ కాలం మాట్లాడుతున్నారు రే దేవుని బిడ్డ ఆయన అంటున్నారు నీవు నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితాన్ని అనుభవిస్తావని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు రే పిల్లలారా మరి ఎవరు ఆయన చే మరి మన చేతుల కష్టార్జితాన్ని మనం అనుభవించాలంటే మనం ఎలా ఉండాలంటే ఆ పైభాగంలో రాయబడిన మాటలు ఏంటంటే యహోవయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవాలయందు మనం నడుచుకోవాలి అప్పుడే మరి అటువంటి వారికి దేవుడు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే నిశ్చయముగా మన చేతుల కష్టరీతం మనం అనుభవిస్తామని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు ఏ దేవుని పిల్లలారా అవునండి ఏహోవా ఎందు మనం భయము భక్తి కలిగి ఉండినట్లయితే మరి దేవుడు మనకి ఏ రీతిగా నడవమని చెప్తున్నారో ఆ రీతిగా మనం నడుచుకుంటే మరి దేవుడు వాగ్దానం ఇస్తున్నారు మన చేతులు కష్టరీత మనం అనుభవిస్తామని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు ఏ పిల్లలారా ఇప్పటి ఒకవేళ దేవుని ఎందు భయము భక్తి కలిగి జీవించలేని వారికి ఉన్నారేమో ఆయన త్రోగులను నడవలేని వారికి ఉన్నారేమో అందుకని మరి మీ చేతుల కష్టార్జితాన్ని అనుభవించలేని పరిస్థితులు మీకు వస్తున్నాయేమో కానీ ఉదయ కాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు నాన్న ఆయన ఎందును భయము భక్తి కలిగి మరి ఆయన త్రోవలను నడుచుకుంటే దేవుడి నీకు ఇస్తున్న వాగ్దానం నీ చేతుల కష్టార్జితాన్ని నిశ్చయముగా నువ్వు అనుభవిస్తావని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు రేపు దేవుని బిడ్డ ఆయన మాట ఇస్తే తప్పని దేవుడు ఆయన వాగ్దానం చేసి వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడు ఆయన అంటున్నారు నిశ్చయముగా అంటే ఖచ్చితంగా నీ చేతుల కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తావని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు అందుకే మరి ఆయన ఎందు భయభూతులు కలిగి మనం నడుచుకుందామా ఆయన త్రోవల్లో మనం నడుచుకుందామా మరి అలా నడుచుకుంటే ఆయన ఆయన అంటున్నారు మన చేతుల కష్టార్జితం మనం అనుభవించే కృపణి ఇస్తానంటున్నారు మరి ఆ రీతిగా నడుచుకొని మరి దేవుల్లో నడుచుకుంటూ ఆయన ఎందు భయభక్తు కలిగి భయభక్తులు కలిగి ఆయన మార్గాల్లో నడుచుకొని ఆయన ఇచ్చే ఈ గొప్ప దీవెన ఈ వాగ్దానం మనం అనుభవించుదాం అట్టి కృపా దీవెన ఆశీర్వాదాలు దేవుడు మనందరికీ కూడా గాక ప్రార్థన చేసుకుందామా పరిశుద్ధుడా మహాగనుడ మహోన్నతుడా వందనాలు స్తోత్రాలయ్య ప్రియ తండ్రి నాయన ఎంతో శ్రేష్టమైన వాగ్దానాన్ని ఈ ఉదయకాలం మీరు ఇచ్చినందుకు నీకే కృతజ్ఞత స్తోత్రాలయ్యా అయ్యా అవును తండ్రి చాలామంది బిడ్డలు పగలు రాత్రి ఎంతో కష్టపడుతున్నారు ప్రయాసపడుతున్నారు వ్యాపార రీత్యా రీత్యా అయా చేతి పనుల రీత్యా వ్యవసాయ రీత్యా ప్రవ్వ అయా ఇదిగో సేవాపరంగా కూడా ఎంతో కష్టపడుతున్నారు కానీ ఆ కష్టాన్ని అనుభవించలేని స్థితిలో ఉన్నారయ్యా కానీ ప్రవ్వా ఇదిగో తండ్రి ఈరోజును మాట్లాడేవు కదా తండ్రి నీ నిస్సేమగా నీ చేతుల కష్టార్జితాన్ని అనుభవిస్తావని వాగ్దానం ఇచ్చావు కదేవా అయ్యా అయా తండ్రి ఈ వాగ్దానం ప్రతి వారి జీవితంలో నెరవేర్చబడనుగాకని ప్రార్థిస్తున్నామయ్యా ప్రతి ఒక్కరిని ఎందుకు భయభక్తులు కలిగిన వారమై అయా తండ్రి నిత్రో వల్ల మేము నడుచుకుంటూ నాయన నువ్వు ఇచ్చిన వా ఈ యొక్క వాగ్దానాన్ని అనుభవిస్తూ అయా నాయన నేను మహిమపరిచే కృపా భాగ్యంలోనికి మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నామయ్యా అయా ఇదిగో తండ్రి నాయన ఈ యొక్క వాగ్దానం చూస్తున్న బిడ్డల యొక్క జీవితాలు ఎవరైతే బలహీనగా ఉన్నారో ఉన్నారో వారందరినీ ముట్టండి తాకండి స్వస్థపరచండి నాయనా ఇదిగో తండ్రి నాయనా ప్రభా టైఫాయిడ్ మలేరియా అయ్యా నా తండ్రి డెంగ్యూ ఫీవర్లతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని ముట్టండి అలాగే నా తండ్రి ఈరోజు మ్యారేజ్ డేస్ బార్డర్ చేసుకుంటున్న వారి జీవితంలో నూతన కార్యాలు కాకని ప్రార్థిస్తున్నాం నూతనమైన ఆశీర్వాదాలతో వారు నింపబడను కాకని ప్రార్థిస్తున్నాం దేవానికి స్తోత్రాన్ని కృపాక్షేమలతో వారు నడిపించయ్యా ఈ దినమంతా ప్రశస్తమైన మందరితో ఉంచి నడిపించి మాయం పొందుకున్నామని యేసుక్రీస్తు నా పేరట ప్రార్థన చేస్తున్నాం తండ్రి ఆమె య్యా నన్ను చేరయ్యా